నమస్తే, M NEWS కు స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి లడ్డుపై రాజకీయ దురుద్దేశంతో లేనిది ఉన్నట్టుగా రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న తీరు కారణంగా వైసీపీ రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అనపర్తి మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి పిలుపు మేరకు బిక్కవోలు మండల పరిధిలోని గ్రామాల దేవాలయాల్లో వైసీపీ నాయకులు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పందలపాక గ్రామ వైసీపీ పార్టీ అధ్యక్షులు సత్యహరి ప్రసాద్ రెడ్డి, నాయకులు బొడ్డు ముత్యాలరావు, గండి వాసు, కిలపర్తి సత్యనారాయణ, గొలుగురి సత్యనారాయణ రెడ్డి, వంక శ్రీను, పాలచర్ల అబ్బు, కర్రి ఇస్రాయల్ రెడ్డి, పడాల కృష్ణారెడ్డి, కర్రి సతీష్ కుమార్, పడాల వీర్రెడ్డి, కోసూరి దివాకర్, కర్రి మణికంఠ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి వైభవం దినదినం ప్రవర్ధమానమై వెలిసిల్లాలని, అదేవిధంగా ఇటీవల కాలంలో రాజకీయ దురుద్దేశంతో లడ్డూ ప్రసాదంపై విష ప్రసారం లేనిది ఉన్నట్టుగా మరి రాజకీయ లబ్ధికి దాన్ని అపవిత్రం చేయడానికి ప్రయత్నం చేస్తున్న విషయం మీద మా రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే సత్యసూర్యనారాయణ రెడ్డి గారు పిలుపు మేరకు బిక్కవోలు మండలంలో వివిధ గ్రామాల్లో ఈ రోజున దేవాలయాల్లో పూజలు చేసి తిరుమల పవిత్రతను ఇంకా ఎక్కువ ఎక్కువ దివ దినమైన ప్రవర్ధమానం అవ్వాలని ఆ భగవంతుణ్ణి మేమందరం కూడా గ్రామస్తులందరం ఏకమై పూజలు చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.